గృహ్యంతాం వసనేషు చర్మభుజగోహారేషు యానేషు గౌర్ దుత్తూరం కుసుమేషు నాత్ర రుదిమ కిం త్వత్ర కంపామహే. అబ్ధౌ కౌస్తుభకాలకూటకమలా కల్పద్రుమోచ్చైశ్రవః పీయూషాదిషు సత్సు తాత భవతా యః కాలకూటగ్రహ. ఈశ్వర, నీవు ఎన్నో మంచి వస్త్రములుండగా గజచర్మమును ధరించినావు. ఎన్నో విలువైన ఆభరణములుండగా పామును హారముగా మెడలో వేసుకున్నావు. వాహనముగా ఎద్దును స్వీకరించినావు. నానా రకములైనటువంటి సుగంధ పుష్పాలు ఉండగా ఉమ్మత్తి పువ్వును ఇష్టముగా స్వీకరించినావు. మేము దీనికి దుఃఖించడము లేదు. కానీ పాల సముద్రమును మధించినప్పుడు పుట్టినటువంటి విలువైన కౌస్తుభము, లక్ష్మీదేవి, కల్పవృక్షము, ఉచ్చైశ్రవము, ఐరావతము మొదలగు వానిని వదలి కాలకూటమును ఆహారంగా స్వీకరించినావు. మాకు జాలి కలుగుచున్నది. ఉత్తమ వస్తువులను ఇతరులకు వదలి నీవు విషమును భక్షించుట లోకుల మీద నీకున్నటువంటి అపారమైన కరుణ మాత్రమే.